హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపల పెళ్లి చేయడానికి శివన్నారాయణ ఒప్పుకోవడంతో ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దీప అండ్ కార్తీక్. శివన్నారాయణ తన కూతురు కాంచనని తలుచుకుంటూ, తను మా అమ్మలాగే ఉండేది, మా అమ్మ దూరమైనప్పుడు నేను ఎంత బాధపడ్డానో నా కూతురు దూరమైనప్పుడు కూడా నేను అంతే బాధపడుతున్నాను. కాబట్టి తన కొడుకు కోడలు పెళ్లి జరగడం నా కూతురు కాంచనకి ఇష్టం కాబట్టి నేను తనకి నచ్చినట్టు చేయాలి అని మనసులో అనుకుంటూ దీపా కార్తీక్ల పెళ్లికి ఒప్పుకొని ట్విస్ట్ ఇచ్చేసరికి ఒక్కసారిగా మళ్ళీ మాట పడిపోతుంది పారిజాతంకి. జ్యోత్స్న అయోమయంలో షాక్లో ఉండిపోతే దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుమిత్ర మాత్రం తనకి ఇష్టం లేనట్టు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా దీపా కార్తీక్ ఇంటికి రీచ్ అయ్యి అదే విషయాన్ని కాంచనతో చెప్తారు. కాంచన ఎంతో మురిసిపోతూ ఉంటుంది. అంటే నాన్న నాన్న నన్ను పొగిడారా, నన్ను అంత ప్రేమగా చూసుకున్నానని చెప్తున్నారా, నాన్నని చూడాలనిపిస్తుంది, ఒక్కసారి మాట్లాడాలి అనిపిస్తుంది, ఒక్కసారి రమ్మంటే ఇంటి ముందు వాలిపోతాను కదా, కానీ నాన్న నాపై ప్రేమని ఎందుకు ఎందుకు దాచిపెట్టేసుకుంటున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పాపం కాంచన. త్వరలోనే అది కూడా జరుగుతుందత్తా, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి దీప ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కార్తీక్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే కార్తీక్, దీప మీరు భోజనం చేస్తూ ఉండండి, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి ఇంకలా కార్తీక్ అయితే పక్కకి వెళ్తాడు. కార్తీక్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. సరే, నేను ఏదో ఒకటి చేసి మీకు జరగాల్సిన న్యాయం జరిపిస్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయకండి, నేనే మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడనమాట కార్తీక్. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దీప ఉంటుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. దీప అని అంటారు. బావా ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదు దీప, ఏం లేదు, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కాల్ చేస్తే ఫోన్లో మాట్లాడుతున్నాను అంతే దీప అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట కార్తీక్. ఏంటి బావ నా దగ్గర ఏ విషయం దాచడు, కానీ ఈ విషయాన్ని దాచిపెడుతున్నాడు, ఏమై ఉంటుంది అని ఆలోచనలో పడుతుంది దీప. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీప కార్తీక్ ఇద్దరు శివన్నారాయణ వాళ్ళ ఇంటికి వెళ్తారు. శివన్నారాయణ దీప కార్తీక్ వైపు చూస్తూ, ఇదిగోండి డబ్బులు అని డబ్బులని చేతికిస్తూ ఉంటారు. ఏంటి పెద్ద సార్, ఏంటి డబ్బులు అని అడుగుతాడు కార్తీక్. ఇవి మీకోసమే, రేపే మీ పెళ్లి జరుగుతుంది కాబట్టి వాటికి కావాల్సిన బట్టలు కొనుక్కోవడానికే ఈ డబ్బులు ఇస్తున్నాను అని అంటారు. పెద్ద సార్, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఒకవేళ మీరు పని వాళ్ళకైతే డబ్బులు ఇవ్వచ్చు, కానీ ఇది మీ ఇంట్లో వాళ్ళ పెళ్లి కదా, మీరు జరిపిస్తున్న పెళ్లి కదా. అలాంటప్పుడు మీరే స్వయంగా షాపింగ్కి వస్తే, మీరే మీ చేతులతో బట్టలు కొనిపెడితే బాగుంటుంది అని అంటాడు కార్తీక్. ఏంట్రా నీ కోరికలకి అడ్డు అదుపు ఉండదా? మా ఆయన శివన్నారాయణ గారు నీ కోసం వచ్చి బట్టలు కొనాలా అని అంటుంది పారిజాతం. హలో పారు, ఎవరు ఎవరి దగ్గరికి వచ్చారో గుర్తు చేసుకో అని అంటాడు కార్తీక్. ఇంకా వెంటనే శివన్నారాయణ అలా చూస్తూ ఉంటారు. ఇంకా సుమిత్ర, వీళ్ళకి పెళ్లి చేయడమే ఎక్కువ అలాంటిది అని అంటారు. అమ్మ సుమిత్ర, వద్దు, వాళ్ళు అడిగింది తీర్చడమే మన బాధ్యత. లేకపోతే ఆ పాపం నా మనవరాల్ని జన్మ జన్మలకి వెంటాడుతూనే ఉంటుంది. సరే, ఇంకొక గంటలో షాపింగ్కి బయలుదేరదాం అని చెప్పి ఇంకలా వెళ్ళిపోతారు అక్కడి నుండి శివన్నారాయణ. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట దీప. ఇంకా కార్తీక్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదేంటి తాతయ్య ఇలా మాట్లాడుతున్నారు, అయినా తాతయ్యకి ఏమైంది ఈ మధ్య, ఎందుకు ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి ఇంకలా జ్యోత్స్న అయితే వాళ్ళ తాతయ్యతో మాట్లాడడానికి వెళ్ళబోతుంటే అప్పటికే సుమిత్ర అక్కడికి వెళ్తుంది. మావయ్య గారు, మీ విషయంలో ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. మీరు ఎందుకని ఇంతలా ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు? అయినా వాళ్ళిద్దరికీ డబ్బులు ఇచ్చారు, వాళ్ళు తీసుకోమన్నప్పుడు వదిలేయాలి. మీరు చెప్తున్నారని, మీరు మాట ఇచ్చారని నేను కూర్చుంటున్నాను, కానీ నాకు మనస్ఫూర్తిగా వాళ్ళని పెళ్లి చేయడం, తన్ని నా కూతురిగా కన్యాదానం చేయడం నాకు ఇష్టం లేదండి అని అంటుంది పాపం సుమిత్ర. చూడమ్మా సుమిత్ర, నేను చెప్పేది మన కుటుంబం మంచి కోసమే కాబట్టి మంచి మనసుతో వాళ్ళని దీవించమ్మా. దీప నీ కూతురు కాకపోవచ్చు, తనకి ఆ అర్హత లేకపోవచ్చు, కానీ అలా అని మనం సైలెంట్గా ఉండకూడదు కదా. ఏదో ఏ జన్మలో నీకు తనకి రుణానుబంధం ఉందో, అందుకే నీ చేతుల మీదుగా వాళ్ళ కన్యాదానం జరగాలని దేవుడు ఈ విధంగా రాసి పెట్టాడేమో. లేకపోతే జ్యోత్స్న దీప మెడలో ఉన్న తాళిని ఎలా తెంచేయగలుగుతుంది? కాబట్టి ఎక్కువగా ఆలోచించద్దమ్మా, నిన్ను ఇబ్బంది పెడుతున్నందుకు ఏమీ అనుకోవద్దు అని చెప్పి శివన్నారాయణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా సుమిత్ర కూడా ఆలోచనలో పడుతుంది. ఇంకలా అందరూ షాపింగ్ మాల్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. షాపింగ్ మాల్కి వెళ్ళి ఇంకా అన్ని బట్టలు చీరలు అయితే కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటారు. పారిజాతం అన్ని చీరలు చూస్తూ, జోష్నా చూడు ఈ చీర నాకు బాగుంటుందా అని అడుగుతుంది. గ్రానీ నేను నా టెన్షన్లో ఉన్నాను, ఇప్పుడు నువ్వేంటి అని అంటుంది జోష్నా. అది కాదే, ఎలాగో షాపింగే కదా అందుకే అని చూస్తూ ఉంటే ఇటువైపు దీప పాపం ఒక చీర వైపు చూస్తూ ఉంటుంది. దీప నీకు ఈ శారీ నచ్చిందా అని అడుగుతాడు కార్తీక్. అవును బావా, ఈ శారీ చూడ్డానికి చాలా బాగుంది కదా అని అంటుంది. అవును చాలా బాగుంది అని అంటాడు కార్తీక్. వెంటనే ఆ శారీని తీసుకువెళ్ళి సుమిత్రకి ఇస్తుంది దీప. అమ్మా మీరు ఈ చీర కట్టుకుంటే చాలా బాగుంటారు, కాబట్టి రేపు మీరు ఈ చీరతోనే నా పెళ్ళిలో అని అంటారు. ఏంటి, మా మావయ్య గారు ఒప్పుకున్నారు కాబట్టే ఈ పెళ్లి జరిపిస్తున్నాను, అదే వంకతో మళ్ళీ నీ కపటి నాటకాన్ని స్టార్ట్ చేయాలని అనుకోవద్దు, నీపై నాకు ఎప్పటికీ కోపం తగ్గదు అని సుమిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. పాపం చాలా బాధపడుతుందన్నమాట దీప. వెంటనే కార్తీక్కి ఒక ఐడియా వస్తుంది. హలో మేడం గారు అని పిలుస్తాడు. వెంటనే సుమిత్ర వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి అని అడుగుతుంది. మీరిచ్చిన మాటని మీరే తప్పితే ఎలా అండి, మా కోరిక తీరుస్తానన్నారు, అలాంటప్పుడు నా భార్య ఎంతో ప్రేమగా సెలెక్ట్ చేసిన శారీని మీరు తీసుకోకపోతే ఎలా మేడం గారు అని అడుగుతాడు కార్తీక్. చూడు నువ్వు కావాలనే అని అంటుంది. సరే సరే ఇదే విషయాన్ని నేను పెద్దసారికి చెప్తానులేండి అని చెప్పి అంటుంటే ఇంకా సుమిత్ర, చూడు మీరు చేసేది ఏమీ బాలేదు, సరే తీసుకుంటాను అని చెప్పి ఆ శారీ తీసుకొని అలా అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఇంకా ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది దీప. బావా నువ్వు నా పక్కనున్నంతకాలం నాకు చాలా సంతోషంగా ఉంటుంది బావా, నాకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటావు అని దీప పాపం అలా కార్తీక్ చేతిలో చేయి వేసి చెప్తుంది. దీప నేను ఉన్నదే నిన్ను కాపాడుకోవడం కోసం, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా అని చెప్పి హ్యాపీగా అలా ఇంకా తన పెళ్ళిని చేసుకోవడానికి రెడీ అవుతూ ఉంటాడు కార్తీక్. ఇదంతా చూస్తూ జోష్న చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇంకందరూ అలా షాపింగ్ చేసి ఇంటికి రీచ్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా శివన్నారాయణ కార్తీక్ని దీపని పిలుస్తాడు. ఏంటి ఏంటి సార్ అని అడుగుతాడు కార్తీక్. ఈ చీర మీ అమ్మ కోసం తీసుకున్నాను, తనకి వెళ్ళి నేనిచ్చానని చెప్పు అని ఆ శారీనిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం దీపా కార్తీక్ ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ శారీని కాంచనకు చూపించేసరికి కాంచన ఎంతో హ్యాపీగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకలా అందరూ పెళ్ళికని సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా పెళ్ళైతే జరిపించడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతాయి. దీపా కార్తీక్ ఇద్దరు పెళ్లి బట్టల్లో పెళ్లి మండపంలో కూర్చుంటారు. కాంచన అలా ఇంకక్కడికి వస్తుంది. నాన్న అని చెప్పి శివన్నారాయణ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, అక్కడే ఆగిపో, వెళ్ళిపోయేటప్పుడు గుర్తులేని బంధాలు ఇప్పుడెందుకు అని అంటారు శివన్నారాయణ. నాన్న, మీరు పైకి కోపంగా నటిస్తున్నా మిమ్మల్ని ఎలా ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు నాన్న. మీ కోపం ఎలా కరిగించాలో నాకు తెలుసు. అందుకే ఇదిగో నా చేత్తో నీ కోసం నీకిష్టమని పాయసం వండి తీసుకొచ్చాను, ఇది తిన్నాన్న అని అంటుంది ఇంక శివన్నారాయణతో కాంచన. ఏంటి ఈ కళ్ళబొల్లి కబుర్లు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శివన్నారాయణ. ఇంకప్పుడే కార్తీక్, అమ్మా అదివ్వు నేనున్నాను కదా అని చెప్పి ఇంకా తీసుకువెళ్ళి కిచెన్లో ఒక ప్లేస్లో బౌల్లో వేసి పెడతాడనమాట కార్తీక్. దీపా, అమ్మ చేసిన పాయసం చాలా అంటే చాలా బాగుంది, కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎవరైనా తింటారని కిచెన్లో పెట్టాను, నీకు నచ్చితే వెళ్ళి తిను దీపా, పారు నువ్వు కూడా అని చెప్పి కావాలని శివన్నారాయణకి వినిపించేటట్టు మాట్లాడతాడు. ఇంకలా శివన్నారాయణ ఎవ్వరికీ తెలియకుండా కిచెన్లోకి వెళ్ళి పాపం కాంచన వండిన పాయసాన్ని తింటూ ఉంటాడు. అదంతా చూసి పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట కాంచన. ఇంకలా వెనక్కి తిరిగి చూసేసరికి కాంచన ఉండడంతో, ఎందుకు నాన్న, ఎందుకు మీ మనసులో ఉన్న ప్రేమని ఇలా దాచిపెట్టుకుంటున్నారు అని పాపం శివన్నారాయణ చేతులు పట్టుకొని అడుగుతుంటే శివన్నారాయణ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకప్పుడే దీపా కార్తీక్ ఇద్దరు హ్యాపీగా పెళ్లి మండపంలో కూర్చొని చూస్తూ ఉంటారు. దశరథ్ సుమిత్ర ఇద్దరు ఇంకలా పరదా వెనుక ఉన్న కార్తీక్ని చూసి కార్తీక్కి కన్యాదానం చేస్తూ కార్తీక్ కాళ్ళని కడుగుతూ ఉంటారు. సుమిత్ర, నా కూతురు జోష్నని కార్తీక్ పెళ్లి చేసుకుంటే కార్తీక్ కాళ్ళు కడగాలి, నా మేనల్లుడు సంతోషంగా ఉండాలని కోరుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఆ దీపని పెళ్లి చేసుకున్నాడు అని బాధపడుతూ ఉంటారు సుమిత్ర. అలా ఇంకా సుమిత్ర దశరథ్ ఇద్దరూ కాలు కడిగి కన్యాదానం చేస్తూ ఉంటే అదంతా చూస్తూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా దీపా కార్తీక్లా పెళ్లి జరుగుతుంది. ఇంకా అందరూ హ్యాపీగా అక్షంతలు వేసి చూస్తూ ఉంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్ అయితే పాపం శివన్నారాయణ దగ్గరికి వచ్చి, మేము అడగగానే ఆలోచించి మా కోరికని మన్నించినందుకు thank you, thank you so much sir అని ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట శివన్నారాయణ. ఇటువైపు జ్యోత్స్న మాత్రం, ఛ, ఇద్దరి పెళ్ళి నా కళ్ళ ముందే జరిగింది, నేను ఏమీ చేయలేకపోయాను, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే ఇంకా అలా సుమిత్ర దశరథ్ దగ్గరికి వస్తారు. సుమిత్ర మాత్రం వెనక్కి వెళ్ళిపోతుంది. అదేంటి, ఎందుకలా చేస్తున్నావు సుమిత్ర అని అడుగుతారు దశరథ్. చూడండి, పెళ్లి జరిపించాను, అలా అని ఆశీర్వాదం ఇవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఇంకా వెంటనే పాపం దశరథ్ ఒక్కడే ఆశీర్వాదాన్ని ఇస్తాడు. చూస్తూ ఉంటారు. పాపం దీప బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా పెళ్ళి కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వడంతో అలా ఇంకా అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. శివన్నారాయణ తన రెస్టారెంట్కి వెళ్తారు. పారిజాతం తన్ని దాసుని కలవడానికని దాసు ఇంటికి వెళ్తుంది. దాసు పారిజాతంని చూసి, ఏంటమ్మా నన్ను పలకరించడానికి వచ్చావా లేకపోతే బెదిరించడానికి వచ్చావా అని అడుగుతారు. నిన్ను నేనెందుకు బెదిరిస్తాన్రా, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. చూడు నాన్న, నేను నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకున్నాను, అందుకే ఆ శివన్నారాయణ్ణి పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ శివన్నారాయణ నిన్ను బయటికి గెంటేశాడు. అందుకే నీకు ఇవ్వలేని జీవితాన్ని నేను నీ కూతురికిచ్చానురా. అది తెలిసి సంతోషపడకుండా ఎందుకు ఈ విషయాన్ని బయట పెడతానంటున్నావు అని అంటుంది పారిజాతం. చూడమ్మా, నువ్వు చేసింది తప్పు, తప్పు కూడా కాదు పాపం. ఒక కన్న తల్లిని కన్న బిడ్డని దూరం చేసి భ్రమ కల్పిస్తే తను నమ్మితే అది ఎంత పెద్ద పాపమో తెలుసా? రేపు ఒకవేళ ఈ విషయం అందరి ముందు బయటపడి అప్పుడు మాత్రం జోష్నని వాళ్ళు పక్కకి పెట్టరా? అప్పుడు మాత్రం జోష్నని వాళ్ళు అసహించుకోరా? ఉంచుకుంటారు కదా. అదేదో ఇప్పుడే తెలిస్తే మన వైపు పాపం ఉండదు, పాప ప్రక్షాళన జరుగుతుంది అని అంటాడు. ఇంకా అలా దాసు, రేయ్ నీకెన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి గట్టిగా చెప్తుంటే ఇంకా దాసు మనసులో అనుకుంటాడు, అమ్మా నేను నీ దగ్గర ఒక పెద్ద నిజాన్ని దాచిపెట్టాను. ఆ రోజు కార్లో తీసుకువెళ్ళి నువ్వు పాపని చంపేయమన్నావు కదా సైదులు, డ్రైవర్ సైదులు బ్రతికే ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. ఒక్కసారి సైదులు కోమాలో ఉండి బయటికి వస్తే అప్పుడు నేనాపినా వాడు నిజం దాచిపెట్టడు. ఈ విషయాన్ని కావాలనే చెప్పలేదు, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే నువ్వు సైదులకి ఖచ్చితంగా ప్రమాదాన్ని తలపెడతావు, కాబట్టే నేను ఈ విషయాన్ని చెప్పటం లేదు అని చెప్పి ఇంకా దాసు మనసులో అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకప్పుడే స్పృహ వస్తుందన్నమాట దాసుకి. కోమాలో నుండి బయటికి వస్తాడు. ఇంకా డాక్టర్స్ అందరూ చూసి అలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. వెంటనే హలో, మీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు సైదులు అని చెప్తారు. మీరు కోమాలోండి ఇప్పుడే బయటికి వచ్చారు, 25 ఏళ్లుగా మీరు కోమాలోనే ఉన్నారు అని అంటారు. అవునా, నాకేం జరిగింది అని మొత్తం ఆలోచించుకుంటే అప్పుడు తను బిడ్డల్ని మార్చేసినప్పుడు తన్ని చంపేయడానికి తీసుకువెళ్ళి చెత్త కుప్పలో పడేసింది, అవన్నీ గుర్తు చేసుకుంటాడనమాట సైదులు. అంటే నేను ఎంత పెద్ద పాపం చేశాను, ఆ పాపాన్ని ఎలా అయినా ప్రక్షాళన చేసుకోవాలి. ఇప్పుడే నేను మనవరాల్ని మార్చినట్టు తన ఇంట్లో పెరుగుతున్న మనవరాలు నిజంగా శివన్నారాయణ గారి మనవరాలు కాదని నిజాన్ని ఎలా అయినా చెప్పాలి, చెప్తాను అని చెప్పి దాసు అయితే ఇంకా నిజం తెలుసుకొని బయలుదేరతాడు శివన్నారాయణకి చెప్పడానికి. ఇంకా అలా కారులో వెళ్తున్న శివన్నారాయణకి కరెక్ట్గా ఎదురుపడతాడనమాట సైదులు. సైదులు నువ్విక్కడ అని అడుగుతారు శివన్నారాయణ. అయ్యా నేను చాలా పెద్ద తప్పు చేశానయ్యా, పాపం చేశాను. మీ మనవరాలు, మీ ఇంట్లో ఇప్పుడు ఉంటున్న మనవరాలు మీ సొంత మనవరాలు కాదయ్యా, బిడ్డ మారిపోయింది, మార్చేశారు అని చెప్పి ఇంకా నిజం చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న తన నిజమైన మనవరాలు కాదు, అసలైన వారసురాలు కాదు అని తెలుసుకొని ఇంకా షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.